ఓకే. ఇప్పుడు ఒక ఉమెన్కి, బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న ఉమెన్కి పర్మనెంట్ క్యూర్ ఎంత పర్సంటేజ్ ఉంటుందంటారు?
సో క్యూర్ అన్నది ఎప్పుడైనా మనం ఏ స్టేజ్లో డిటెక్ట్ చేసామన్న దాన్ని బట్టి.
హ్మ్.
స్టేజ్ వన్లో డిటెక్ట్ అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ క్యూర్ ఉంటుంది. స్టేజ్ టూ వెళ్తే ఎయిటీ పర్సెంట్ అవుతుంది.
ఓకే.
అదే స్టేజ్ త్రీకి వెళ్ళేటప్పటికి depending on the type of breast cancer somewhere between fifty to seventy percent ఉంటుంది.
ఓకే. ఈ బ్రెస్ట్ క్యాన్సర్లో మళ్ళీ టైప్స్ కూడా ఉన్నాయా?
అవును అవును స్టేజ్ ఫోర్ అయితే ఇంకా అది ఇన్క్యూరబుల్.
ఓకే.
సో మనం లైఫ్ని ప్రొలాంగ్ చేసుకుంటూ చేసుకుంటూ చూసుకుంటే ఒక వంద మంది బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ని మనం ట్రీట్ చేస్తే ఐదు సంవత్సరాలకు ఒక పదిహేను నుంచి ఇరవై మంది బతుకుతారు.
హ్మ్. హ్మ్.
Hundred people diagnose with stage four cancer of breast, అందులో ఒక పదిహేను ఇరవై మందే ఐదు సంవత్సరాల వరకు జీవిస్తారు. మిగిలిన వాళ్ళందరూ ఐదేళ్లలో జబ్బుకి బలైపోతారు.
హ్మ్. ఓకే. అంటే వాళ్ళ వాళ్ళకి వాళ్ళే మోసం చేసుకుంటున్నారనమాట. అంటే మాకేముందిలే చూపించుకోవడం అవసరమా అని.
అవును అవును అంటే ఇప్పుడు లోపల చాలా మంది ఈ క్వశ్చన్ ఉంటుంది, సార్ లంగ్ క్యాన్సర్ నాకు వచ్చింది, నేను ఎందుకు ఎర్లీ డిటెక్ట్ చేయకపోయాను?
హ్మ్.
నేనేమంటాను సార్, లంగ్ ఊపిరితిత్తులు లోపల ఉంటాయి, ఒక టూ సెంటీమీటర్ గడ్డ ఉందనుకోండి, అది మీకు దగ్గు కూడా కాజ్ చేయదు, మీకు ఏ సిమ్టమ్ కూడా రాదు.
హ్మ్.
అది టూ సెంటీమీటర్ దాటేటప్పటికి అది వేరే చోటికి పాకే తత్వం దానికి వచ్చేస్తుంది.
హ్మ్.
So majority lung cancer stage ఫోర్లోనే detect అవుతుంది. ఆన్ the contrary breast అన్నది ఈజీలీ యాక్సెసిబుల్ ఆర్గన్, అంటే మనం ఈజీగా ఎగ్జామిన్ చేసుకోవచ్చు.
హ్మ్.
సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామ్ ఆడవాళ్ళందరూ చెక్ చేసుకోవచ్చు ఈజీగా.
ఏ ఎలా sir?
So self breast examination అంటే మనం చేతిని ఇట్లా ఫ్లాట్గా పెట్టి ఒక సర్క్యులర్ మోషన్లో బ్రెస్ట్ని ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్ వరకు రుద్దుకుంటూ వెళ్తే మనకి ఏమైనా గడ్డలు ఉన్నాయని తెలుస్తుంది.
హ్మ్.
సో అది తెలు ఉన్నప్పుడు just go and visit, consult your doctor.
హ్మ్.
అది get it tested. It may not be cancer, but cancer అని వస్తే you're detecting it early, కొంచెం ముందుగా కనుక్కుంటున్నారు అండ్ ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. యెస్. హ్మ్.
సో ఇక్కడ మనకు ఆ అవకాశం ఉంది బ్రెస్ట్ క్యాన్సర్. లంగ్ క్యాన్సర్లో అన్ఫార్చునేట్లీ లేదు మనకి, ఎందుకంటే సిమ్టమ్సే రావు.
హ్మ్.
సో ఇక్కడ ఇది ఉంది. So you have good self breast examination, you have good screening test available. ఇప్పుడు మన చేతికి గడ్డ తగిలేటప్పటికి టూ సెంటీమీటర్స్ ఉంటుంది, అంటే కనీసం one point five two centimetres ఉంటే కానీ ఒక normal female may not appreciate a lump.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మ్యామోగ్రామ్ చేయించుకుంటే రెగ్యులర్గా even less than a centimetre, point five centimetres ఉన్న ట్యూమర్స్ని కూడా డిటెక్ట్ చేయొచ్చు.
హ్మ్.
So you have a simple screening test. You know మనకి అది ఎంత ఫ్రీక్వెంట్గా చేసుకోవాలో కూడా తెలుసు, సంవత్సరానికి ఒకసారా, రెండు సంవత్సరాలకు ఒకసారి.
హ్మ్.
వేరే క్యాన్సర్స్కి అది కూడా తెలియదు ఎంత ఫ్రీక్వెంట్గా చేయించుకోవాలనేది. ఎవరికైనా లంగ్ క్యాన్సర్ ఉంది, రోజు నేను సంవత్సరానికి సీటీ చేయించుకోనా, ఆరు నెలలకు చేయించుకోనా, ఎప్పుడు చేయించుకోనా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఫర్ ఎగ్జాంపుల్ బ్రెస్ట్లో there is enough scientific data. మీరు సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటే మీరు అర్లీగానే డిటెక్ట్ చేస్తున్నారు and you are saving more lives.
ఇప్పుడు మీ దగ్గరికి చాలా మంది ఉమెన్స్ వస్తూ ఉంటారు. ఈ ఫస్ట్ స్టేజ్ are అంటే వాళ్ళలో ఏదో కొన్ని సిమ్టమ్స్ కనుక్కొని ఇప్పుడు వచ్చి మీ దగ్గరకు వచ్చే పేషెంట్లు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు? అంటే స్క్రీనింగ్కి వాళ్ళు కోఆపరేట్ చేస్తారా లేదంటే కొంచెం షైగా ఫీల్ అవుతారా?
చాలా మందికి తెలియని విషయం ఏంటంటే స్క్రీనింగ్ మన దేశంలో చాలా తక్కువ. అసలు almost one to two percent కన్నా ఎక్కువ ఉండదు నేషనల్ యావరేజెస్ చూస్తే.
హ్మ్. హ్మ్.
సో హైదరాబాద్లో కూడా just two percent of women get have screening mammogram.
హ్మ్.
Compare that to the western counterparts, somewhere between sixty to eighty
హ్మ్.
developed కంట్రీస్లో చూస్తే స్క్రీనింగ్ రేట్స్. సో అదొక మన జీవన శైలిలో ఒక భాగం కావాలి స్క్రీనింగ్ మ్యామోగ్రామ్ అనేది.
హ్మ్.
చెప్పాను కదా, అంటే గడ్డ తెలిస్తేనే మన వాళ్ళు ఏ కాకపోవచ్చులే, ఆ ఎందుకు అన్నట్టు భయపడి ఆ స్టిగ్మా తోటి నేను చనిపోతాను అన్న భయంతో టెస్ట్కి రాని వాళ్ళు స్క్రీనింగ్ అనేటప్పటికి ఆ భయం యాంప్లిఫై అయిపోతుంది.
హ్మ్.
అదే నాకు క్యాన్సర్ ఉంటుంది అని నేను ఎందుకు. సో ఆ ప్రివెంటివ్ అంటే ఆ అర్లీ డిటెక్షన్ దానికి మ్యామోగ్రామ్ అనేది చాలా మంది ముందుకు రావాలి. ఇంకా మీరు చూసినట్టయితే I'm damn sure మీరు అన్ని హాస్పిటల్స్లో ప్రతి హాస్పిటల్లో పెద్ద పెద్ద మేజర్ హాస్పిటల్లో వెయ్యి మంది రెండు వేల మంది ఉంటారు ఎంప్లాయీస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వెయ్యి మంది ఎంప్లాయీస్లో వాళ్ళ ఆడ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానీ ఆర్ ఫీమేల్ ఎంప్లాయీస్ కానీ above the age of forty ఎంతమందికి మ్యామోగ్రామ్ అయిందో మీరు చూడండి. I think హాస్పిటల్స్లో పనిచేసే వాళ్ళు వీళ్ళు చేసే వాళ్ళే I think screening rate may not be more than ten percent.
హ్మ్. హ్మ్.
So ఇది ఒక హ్యాబిట్ కావాలి. చాలా మంది ఏంటంటే అవేర్నెస్ వస్తాము చేస్తాము తెలుసుకుంటున్నారు, ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇరవై ఏళ్ళ కిందటితో పోలిస్తే ఇప్పుడు అందరికి ఇన్ఫర్మేషన్ ఉంది. బ్రెస్ట్ క్యాన్సర్ అంటే అందరు వినుంటున్నారు, ఎందుకంటే వాళ్ళ చుట్టాల్లోనో ఫ్రెండ్స్లోనో సోషల్ సర్కిల్లోనో ఎక్కడ అక్కడ.
హ్మ్. హ్మ్.
కానీ స్క్రీనింగ్కి ముందు రావు. సో నేను కూడా ఎఫెక్ట్ అవుతాను అని ఆ స్క్రీనింగ్కి వాలంటరీగా వస్తే సరిపోతుంది.
హ్మ్.
And lot of time screening వెళ్ళాక ఒక ఒక సెన్స్ ఆఫ్ ఇది కూడా ఉంటుంది, ఈ ఏడాదికి అయితే నేను చెక్ చేయించుకున్నాను కాబట్టి ఒకసారి పాజిటివ్ కూడా కూడా ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
చాలా మంది
అంటే ఉమెన్స్ బాగా కో కోఆపరేట్ చేస్తారా కొంచెం షైగానే ఫీల్ అవుతారా?
ఎస్ కోఆపరేట్ చేస్తారు కోఆపరేట్ చేస్తారు ఎందుకంటే అది కన్సీల్డ్ ఎన్విరాన్మెంట్లో with the privacy and this thing mammogram అనేది ఒక ఎక్స్రే లాంటిది.
హ్మ్.
So that mammogram is done like an X-ray and it is done with all conceal this thing కాబట్టి I don't think ఆ చేయించుకోవడానికి భయం అయితే ఉండదు.
హ్మ్.
So mammogram is simple more sophisticated X-ray of the breast.
హ్మ్. Okay sir, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఈ బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయని, అవి కొంచెం క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సరే, సో బ్రెస్ట్ క్యాన్సర్లో ముఖ్యంగా మనకి ట్రీట్మెంట్ పరంగా వచ్చే టైప్స్లో చూస్తే అంటే క్లినికల్ ఇంపార్టెంట్ రెలవెంట్గా అనుకునే సబ్ టైప్స్ నాలుగు రకాలు ఉంటాయండి.
ఓకే.
సో మెయిన్గా ఈ ట్యూమర్ కణాల మీద కొన్ని రిసెప్టార్స్ ఉంటాయి, హార్మోన్ రిసెప్టార్స్ అని, ఇంకోటి HER two neu receptors.
హ్మ్.
So the combination of ఈ రెండు పాజిటివా నెగిటివా, అన్నీ పాజిటివ్ ట్రిపుల్ పాజిటివా, అన్నీ నెగిటివ్ ట్రిపుల్ నెగిటివా అన్న దాన్ని బట్టి ఫోర్ సబ్ టైప్స్.
హ్మ్.
అన్నిటికన్నా most aggressive is triple negative breast.
హ్మ్.
అండ్ వింత ఏంటంటే వెస్టర్న్ కంట్రీస్లో ఒక వంద మంది బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్లో ఈ triple negative around fifteen to twenty percent ఉంటే మన దేశంలో around thirty percent.
హ్మ్.
So we have higher number of triple negative breast cancer patients as a proportion చూస్తే.
హ్మ్.
మోర్ కామన్గా ఈ హార్మోన్ పాజిటివ్ కేసెస్ ఉంటాయి. సో ఈ హార్మోన్ పాజిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి నేను మీకు ఇందాక చెప్పిన ఈ ట్రెడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో, ఊబకాయం, breast feeding, late age at first child birth, estrogen exposure, ఇవన్నీ these are all the traditional risk factors for hormone positive.
అవును. హ్మ్. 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 Okay. Sir, అంటే ఇప్పుడు ఆహ్, పిల్లలు పుట్టని వాళ్ళల్లో ఎలా ఉంటుంది? ఆహ్, పిల్లలు పుట్టిన అంటే లేట్‌గా పుట్టడం కానీ, లేదంటే త్వరగా పుట్టిన పిల్లల్లో అవ్వ- అలాంటి ఉమెన్స్‌లో ఎలా ఉంటుంది? ఈ
అంటే వాళ్ళందరూ కూడా భయపడకూడదు. ఫస్ట్ థింగ్, అందరూ మాకు వచ్చేస్తుందని కాదు.
హ్మ్.
రిస్క్ ఫ్యాక్టర్ అంటే వంద మంది అలా వాళ్ళలో చూస్తే ఒక ఇరవై మందికి ఉంటే ఛాన్స్ ఉంటే, అలా లేని వాళ్ళల్లో నార్మల్గా అన్ని చేసిన వాళ్ళల్లో కూడా ఒక టెన్ పర్సెంట్ రిస్క్ ఉంటుంది.
హ్మ్.
సో వాళ్ళందరికీ ఏమవుతుందంటే సేమ్ అండర్లయింగ్ ప్రిన్సిపల్ ఒకటే. అవన్నీ ఏంటంటే life time exposure to estrogen ఎక్కువ అయినట్టు.
హ్మ్. Okay. Okay.
So late age at first child మీరు చూసినట్టయితే నంబర్స్ చూసి మీ మీరు ఒక చిన్న సోషల్ అబ్జర్వేషన్ చూడండి, నంబర్ ఆఫ్ కిడ్స్ కూడా తగ్గిపోతారు.
హ్మ్.
యాక్చువల్గా the first child age birth, women age at first child birth more than thirty ఉంటే జనరల్గా ఆ ఫ్యామిలీలో ఒకటే చైల్డ్ ఉంటారు, మాక్సిమం టూ ఉండేవాళ్ళు కూడా తగ్గిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
At least that was my observation.
అవును. హ్మ్.
అంటే మోస్ట్ ఆఫ్ the doctors చాలా లేట్గా మ్యారేజ్ చేసుకుంటారు కాబట్టి నా అబ్జర్వేషన్ అది.
హ్మ్.
నా ఫ్రెండ్స్ అందరు ఎవరైతే above the age of thirty when they had their first child, lot of them don't didn't have second child.
హ్మ్. హ్మ్. హ్మ్.
So maybe it's a reflective. So age of first child పెరిగినప్పుడు నంబర్ ఆఫ్ చైల్డ్ తగ్గుతుంది. So overall women exposure to estrogen ఎక్కువైపోయింది.
హ్మ్.
సో అందుకనే ఆ రిస్క్ ఉంటుంది అంతే. సో
ఓకే. అంటే పిల్లలు లేని వాళ్ళలో కూడా ఎక్కువ స్టేజ్ ఉంటుంది.
ఎస్, అబ్సల్యూట్లీ. అంటే ప్రెగ్నెన్సీయే రాలేదు అని అనుకుంటే లైఫ్ టైం ఈస్ట్రోజన్ ఎక్స్పోజర్ కొద్దిగా ఎక్కువ ఉన్నట్టే కదా.
హ్మ్.
సో మనకి ఏమవుతుందంటే ప్రెగ్నెన్సీ అప్పుడు అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ అప్పుడు ఆ సంవత్సరం సంవత్సరంన్నరలో ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గుతాయి బాడీలో.
హ్మ్. హ్మ్.
So when a woman becomes pregnant, estrogen is well control, progesterones ఇవన్నీ ఎక్కువ ఉండడంతో ప్రొటెక్టివ్ ఎఫెక్ట్ ఉంటుంది ఆన్ the breast.
హ్మ్. Okay.